హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. గ్యాస్ పొయ్యి నీట్గా ఉండాలంటే నిమ్మకాయ, పసుపు, విమ్ లిక్విడ్ వేసి బాగా రుద్దుకోవాలి. గ్యాస్ పొయ్యి నీట్గా ఉంటుంది, చిన్న దోమ రాకుండా కూడా ఉంటుందండి. ఈ స్మెల్కి అస్సలు చిన్న దోమ అంటూ రాదనమాట. ఇలా రుద్దుకుంటే చాలా నీట్గా ఉంటాయి. చూడండి ఎంత నీట్గా పోతుందో. మీరు కూడా ఇలా గ్యాస్ పొయ్యి నీట్గా ఉండాలంటే ఇలా రుద్దుకోండి, చిన్న దోమ కూడా రాకుండా ఉంటుందన్నమాట. మీకు నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. మరో టిప్స్ వచ్చేసి, మన దగ్గర ఈ కత్తెరలు ఉంటాయి కదండి, హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగు డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఇలా పెన్ క్యాప్ అనేది పెట్టుకోవాలి. చిన్నపిల్లల ఉన్న ఇంట్లో కూడా ఇలా క్యాప్ పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఈ టిప్స్ కూడా నచ్చితే లైక్ చేయండి. మా పప్పు డబ్బాలు ఉంటాయి కదండి, దానిపైన ఇలా నేమ్ రాసుకుంటే చాలా మంచిది. గుర్తుండనప్పుడు ఇలా టక్కును చూసి మూత ఆ డబ్బా మనం తీసుకొని ఏది కావాలంటే అది మూత ఓపెన్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన దగ్గర ఎక్కువ స్పూన్స్ ఉన్నప్పుడు కావలసినన్ని వాడుకొని మిగతా అన్ని ఇలా బూస్ట్ డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే చాలా మంచిది. నచ్చితే ఈ టిప్స్ కూడా లైక్ చేయండి. నేనైతే ఇలానే చేస్తున్నాను, అందుకనే మీకు కూడా ఈ వీడియో మీకు చేసి పెట్టాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎలా పెడతారో తెలియచేయండి.